శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఇది చాలామంది క్వశ్చన్ అడిగిండ్రు అనమాట. ఫస్ట్ ఒకరు అడిగితే నేను వాళ్ళ కామెంట్స్లోనే రిప్లై ఇచ్చిన. అయితే ఈ క్వశ్చన్ మళ్ళీ ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్స్ పెట్టిండ్రు. అంటే అది ఏం కామెంట్ అంటే, ఇప్పుడు మనం శివశక్తులం కదా, వేరే వాళ్ళ కాళ్ళు మొక్కొచ్చా అని పెట్టిండ్రు. ఇది చాలామందికి డౌటే ఉండిట, అంటే ఎవరి కాళ్ళంటే వాళ్ళ కాళ్ళు మొక్కొచ్చా అని డౌట్ ఉండింటుంది కదా. అంటే కొంతమంది అంటుంటారు కదా, మీరు దేవుడు వచ్చిన వాళ్ళు కదా, మళ్ళీ వాళ్ళ కాళ్ళు మొక్కకూడదు వీళ్ళ కాళ్ళు మొక్కకూడదు అని అంటుంటారు కదా. అయితే నిజానికి చెప్పాలంటే మనము అంటే ఈ యొక్క శివశక్తులు వేరే వాళ్ళ కాళ్ళు మొక్కకూడదు. అయితే ఎవరి కాళ్ళు కూడా ఎవరి కాళ్ళు మొక్కాలి అనేది తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు తల్లిదండ్రులు ఉంటారు కదా, మన తల్లిదండ్రుల పా పాదాలు మొక్కొచ్చు. అదేవిధంగా మనకు ఒక గురువు అని ఉంటాడు కదా. ఇప్పుడు మనకు ఎవరైనా ఒకరు గురు బోధనో లేకపోతే ఏదన్నా మనకు మంత్రం ఉపదేశము ఇస్తారు కదా, అలాంటి వాళ్ళ కాళ్ళు మొక్కొచ్చు. అయితే ఇది మగవాళ్ళకు మాత్రమే, ఇది మగవాళ్ళు మాత్రము వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు, అదేవిధంగా వాళ్ళ యొక్క గురువు గారి పాదాలు, అదేవిధంగా దేవుడి పాదాలు, అంతే. ఈ వీళ్ళ కాళ్ళు మాత్రమే మనము పట్టుకోవడానికి అర్హులం అన్నమాట. అంటే వాళ్ళ కాళ్ళు మొక్కాలి, వాళ్ళకి సేవ చేసుకోవాలి. ఇది మగవాళ్ళకి. అయితే ఇది ఆడవాళ్ళ విష విషయానికి వచ్చేసరికి వీళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు, అదేవిధంగా వాళ్ళ అత్త మామల కాళ్ళు, అంటే మ్యారేజ్ అయితే వాళ్ళ అత్త మామ వాళ్ళ కాళ్ళు, అదేవిధంగా మీకు ఎవరైనా గురువు ఉంటే గురువు పాదాలు, దైవం పాదాలు. అయితే ఇంతవరకైనా ఇప్పుడు ఆడ ఇంట్లో ఆడవాళ్ళు చూడండి, వాళ్ళకు అంటే వాళ్ళు వరలక్ష్మి వ్రతాలు చేస్తుంటారు, నోములు చేస్తుంటారు. అదేవిధంగా వాళ్ళకు ఒడిబియ్యము ఉడకబెడతారు, అంటే ఒడిబియ్యం పోసుకుంటే ఒడిబియ్యం ఉడకబెడుతుంటారు కదా. అంటే వీళ్ళు కొన్ని అంటే కొన్ని పా కొన్ని పూజలు చేస్తుంటారు కాబా. అయితే వీళ్ళు ఏం చే ఇప్పుడు ఒక ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనము ఏదైనా వరలక్ష్మి వ్రతం చేసినా కానీ లేకపోతే ఇంకేదైనా పూజ చేసినా కానీ మనము గౌరీదేవిని ఆహ్వానిస్తాం కదా. అదేవిధంగా వినాయకుని గౌరీదేవిని ఇద్దరిని తమలపాకులు తీసుకొని పసుపు ముద్దతో గౌరమ్మను వినాయకుని చేస్తారు కదా. అయితే మనం అక్కడ ఏం చేస్తున్నాము వరలక్ష్మి వ్రతంలో, మనము గౌరీమాతను అంటే ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం కదా. అయితే మీరు ఎవరికైనా ముత్తైదులకు పిలుస్తారు కదా, ముత్తైదులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళను మనము వేరే దృష్టితోటి చూడకూడదు. అంటే వాళ్ళు డబ్బు ఉన్నా ఉన్నోని పిలిచినా లేనోని పిలిచినా బీదవాడిని పిలిచినా ఎవరిని పిలిచినా మీరు సాక్షాత్తు వాళ్ళను గౌరీదేవితోనే మనము పోల్చుకోవాలి. అంటే అమ్మవారే మా ఇంటికి వచ్చిందని మనము వాళ్ళ వాళ్ళకు పసుపు రుద్దొచ్చు, వాళ్ళ కాళ్ళు పట్టుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళను మనము మన ఇంటికి ఒక అమ్మవారిలాగా, అంటే ముత్తైదులను మనం పిలుస్తాం కాబట్టి, అంటే అమ్మవారే వాళ్ళ రూపంలో మన ఇంటికి వస్తుంది కాబట్టి మనము వాళ్ళ కాళ్ళు అనేవి పట్టుకోవచ్చు, వాళ్ళకు పసుపు రుద్దొచ్చు, అన్నీ చేయొచ్చు, వాళ్ళకి ఏం తప్పులేదు. మనం ఎవరికైతే ఆహ్వానం ఆహ్వానం ఇచ్చినామో వాళ్ళ కాళ్ళకు పసుపు రుద్దొచ్చు, వాళ్ళ కాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు ఏజ్ బాగా ఉంటారు కదా, పెద్ద పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వస్తారు కాబట్టి వాళ్ళ కాళ్ళు కూడా మొక్కొచ్చు, తప్పేంటి, మనకు దేవుడు వచ్చినంత మాత్రాన మనకు కొమ్ములు ఏం రావు కాబట్టి మనము వాళ్ళ వాళ్ళ పాదసేవ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి వాళ్ళ కాళ్ళు మాత్రమే మనము అంటే వాళ్ళ వాళ్ళ పాదాలు పట్టుకోవడానికి అర్హులము. ఇంకా ఎవరు పడితే వాళ్ళు కొంతమంది చూడండి, అంటే ఈ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఏమైనా అప్పు పుట్టాలంటే మీ కాళ్ళు మొక్కుతాము, ఇవన్నీ మనకు నిజంగా దేవుడి మీద భక్తి ఉంటే దేవుడు మనని ఎవరి పాదాల మీద పడనీయడు. కాబట్టి నేను అందుకే చాలాసార్లు చెప్తా, మీరు దైవాన్ని నమ్మండి, మీ ఇంట్లో దేవుణ్ణి నమ్ముకోండి అని ఎందుకు చెప్తా అంటే, మనము మన ఇంట్లో ఉన్న అమ్మవారు ఏదో దేవుణ్ణి, మనం ఏ దేవుణ్ణి నమ్ముతామో ఆ దేవుణ్ణి ఎక్కువగా మనము పూజిస్తూ, పూజ కాకుండా కానీ కనీసం ఆయన ఆయన యొక్క నామస్మరణ చేస్తున్నాం, ఎప్పుడు చేసుకుంటూ ఉన్నా, ఆ పది నిమిషాలు ఆయనకు కేటాయిస్తున్నా, ఉదయము సాయంత్రం ఎప్పుడో మనకు వీలున్నప్పుడల్లా ఆయన ముందు కూర్చుంటున్నా కానీ మనని వేరే వాళ్ళ కాళ్ళ మీద పడనీయడు. అందుకే నేను చెప్పేది ఈ అయితే అయితే ఈ ఈ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటా అందరికీ, మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాలి ఎవరి కాళ్ళు పట్టుకోకూడదు అనేది. ఇంకొక విషయం ఏంటిదంటే, ఇప్పుడు ఈ నిన్న నేను ఈ జడలు అని చెప్పిన కదా, జడలు తీసుకైతే చాలామంది మేము జడలు అంటే తీసుకోవచ్చా తీసుకోవచ్చా, మీరు ఒక్క విషయం మీరు దేవుడి యొక్క అనుగ్రహం తీసుకోండి. మీరు అంటే మీకు లేదు మాకు ఇంకా చాలా చిడచిడ పెడుతుంది అనుకున్న వాళ్ళు శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో మీరు ఆ జడలు అనేది తీయించుకొని పాతాళ గంగలో స్నానం చేసేయండి. అమ్మ అక్కడ ఉన్న పరమేశ్వరునికి సంకల్పించండి, ఇది నా అంటే పుండ్లు కావడం మీకు ఏమైనా ఇబ్బంది ఉంటేనే మీకు ఏమైనా ఇబ్బంది ఉంటేనే మీరు దేవునికి సంకల్పం నాకు ఇది తొలగాలి తొలగాలి, లేదు ఇంకా అది అదే విధంగా ఉందంటే మాత్రమే మీరు తీయాలి. కానీ మీకు ఏమైతలేదు మాకు మంచిగా ఉంది అన్న వాళ్ళు అలాంటి దృష్టి నుంచి మను మానుకోండి. అంటే తీవ తీసేయాలి అని అనుకోక అన్న అంటే అనుకోకండి మనసులో, మీకు ఏం కాదు మంచిగానే ఉంటుంది కాబట్టి మీరు దే మీరు అంటే కొంతమంది అక్కడ తీసేస్తుంటారు కాబట్టి నిన్న ఇది కామెంట్స్లో కూడా అడిగింది, నేను ఆల్రెడీ చెప్పిన కదా వీడియోలో, అయినా మళ్ళీ అడిగిండ్రు కాబట్టి చెప్తున్నా నేను. మీరు మీకు ఏమైనా చాలా ఇబ్బందికరంగా ఉంది, మాకు భరించలేకపోతున్నాము మాకు అన్నప్పుడు మాత్రమే మీరు తీసే తీసేసుకోండి. అది కూడా శ్రీశైలంలోనే మాత్రమే తీయాలి, ఎక్కడ పడితే అక్కడ తీయకూడదు. ఎందుకంటే అక్కడ మనం చేసిన కొంచెం కర్మ, జడలు కట్టడం అంటేనే మనము అదృష్టవంతులం కదా. అయితే మనం చేసిన కర్మ వల్ల కూడా వల్ల కూడా కొంచెం చికాకు చేస్తుంటాయి కాబట్టి మనం అక్కడ పాతాళ గంగలో స్నానం చేస్తే దాని యొక్క దోషం అనేది తగ్గుతుంది, పూర్తిగా పో పోతుంది అని నేను చెప్పలేను, కాకపోతే తీవ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి అక్కడ వెళ్ళి తీసేసి రండి, ఇంకెక్కడ తీయకూడదు అనమాట.
చాలామంది చెరువు గట్టులో తీయొచ్చు, చెరువు గట్టులో కూడా తీయకూడదు, కేవలము శ్రీశైలంలోనే తీయండి, మీకు మంచి జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఒక పుణ్యక్షేత్రంలో తీస్తే చాలా మంచిది. అక్కడ మనకు పాతాళ గంగ కూడా ఉంది కాబట్టి అక్కడ స్నానం చేస్తే మంచిది అన్నమాట. ఈ రెండు విషయాలకు నేను అంటే ఈ రెండు కామెంట్స్లకు మీకు డౌట్స్ క్లియర్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఏంటిదంటే చాలామంది ఇప్పుడు మా అంటే కొలుపులు చెప్పే వాళ్ళకి కానీ లేకపోతే ఈ మాకు చాతబడి తగిలితే ఎలా అంటే మనకు మనకు ఏమైనా చాతబడి జరుగుతుంటే ఎలా తీసేస్తాడు దేవుడు అనేది ఇది చాలా పెద్ద డౌట్ అన్నమాట. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఎవరికైతే ఈ కొలుపులు చెప్పే వాళ్ళకి కానీ లేకపోతే ఈ శివశక్తులకు చాతబడి జరిగింది అంటే మీ భక్తి సరిగా లేనట్లు, అంటే మీరు దైవాన్ని మంచిగా పూజిస్తలేనట్లు. ఎందుకంటే మనము ఎప్పుడూ ఒక శివశక్తి ఎప్పుడూ దైవనామస్మరణ చేస్తూ ఇంట్లో పూజ చేసుకుంటూ దేవుడికి రెండు పూటలు ధూపదీప నైవేద్యం నైవేద్యం పెట్టకున్నా కనీసం ధూపం వేసి దీపం పెట్టైనా మీకు ఇలా చేస్తే ఏ చాతబడులు మీ దగ్గరికి రావు. మీరు మంచిగా జపం చేస్తున్నా కానీ మీకు ఇవి రావు. అంటే మీకు ఎక్కడో తేడా, అంటే మీరు ఎక్కడో ఏదో తప్పు చేస్తున్నారు కాబట్టి మన మీకు చాతబడులు అనేటివి తగులుతవి. అయితే ఇంకొకటి విషయం ఏంటిదంటే ఇక్కడ చా ఇప్పుడు కొలుపులు చెప్పే వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఈ ఎక్కువ తీసేస్తుంటారు కదా, అంటే ఈ మైసమ్మ పట్టిన ఈ పోచమ్మ పట్టిన అంటే మైసమ్మ ఎవరికన్నా పట్టితే కొంచెం తేడా కొడుతుంటుంది. అయితే అలాంటివి తీసేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే డైరెక్ట్ ఇంటికి వస్తుంటారు. ఎప్పుడు అంటే మీరు ఎక్కడైనా తీసేసిండ్రు అనుకోండి, మీ ఇంటికి డైరెక్ట్ రాకూడదు. ఎక్కడైనా దైవ అంటే దేవుడి దగ్గరకు పోయి అక్కడే స్నానం చేసి ఆ రోజు నైట్ దేవుడి గుడిలోనే మీరు మీ ఏ గుడి అయినా సరే, అమ్మవారి గుడి అయినా సరే, అయ్యవారి గుడి అయినా సరే, ఎవరిదైనా సరే మీరు అదే గుడిలో నిద్ర చేసి ఉదయము మీరు మళ్ళా దైవ దర్శనం చేసుకొని ఇంటికి రండి. అట్లా వస్తే మీకు ఏవి చేతబడులు కూడా జరగవు. అంటే మీరు తీసేసిన ఎవరికైనా తీసేస్తుంటారు కదా, మీకు మైసమ్మ పట్టింది లేకపోతే మీకు పలానా వాళ్ళు చేసిండ్రు అని తీసేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు మీరు డైరెక్ట్ ఇంటికి అనేది రాకూడదు. మీరు ఆ రోజు ఎక్కడైనా గుడి దగ్గర పడుకొని ఉదయం మళ్ళీ దైవ దర్శనం చేసుకొని ఇంటికి వస్తే మీకు ఆ దోషం కూడా పోతుంది, మీకు ఎలాంటివి జరగవన్నమాట. మన డైరెక్ట్ మనము ఇంటికి అనేది రాకూడదు. అంటే అది కొన్ని శక్తులు ఉంటాయి కాబట్టి మనము దైవ అంటే దైవ మందిరంలో మనము నిద్ర చేసి వస్తుంటాం కాబట్టి అవి మనల్ని ఏం తాకవన్నమాట. ఇట్లా చేస్తే కూడా మనకు చాతబడులు కూడా తగులు. ఈ చాతబడులు తగులుతున్నాయి అంటేనే మనము ఏదో తప్పు చేస్తున్నామని గ్రహించుకోవాలన్నమాట. దీనికి కూడా డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటాను. అయితే ఈరోజు మనము ఒక కొత్త విషయం తెలుసుకుందాం. అదేంటిదంటే ఇంట్లో పిల్లలకు కానీ ఊక ఈ బాల అరిష్ట దోషాలు, పిల్లలు ఊక ఏడ్చడము, వాళ్ళకు ఊకే మోషన్స్ కావడము, పిల్ల ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా, నిద్రలో ఉలికి పడుతుంటారు కదా ఈ చిన్నపిల్లలు ఇంట్లో. అయితే వాళ్ళకు మీరు అట్లా పిల్లలకి ఎవరికైతే అట్లా జరుగుతుందో చిన్న పిల్లలకి, ఇది చిన్న పిల్లలకి అని కాదు పెద్దవాళ్ళకు కూడా ఈ వామిటింగ్స్ అవ్వడము, ఎక్కువగా మోషన్స్ అవ్వడము, ఏదో గుండెలో ఏదో బుగులు అవుతున్నట్లు కొంతమందికి ఏదో భయం భయంగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏమో ఆలోచించారు అయినా గుండెలో ఏదో దడ దడ కొట్టుకోవడము ఇట్లాంటివి జరుగుతుంటాయి కదా. ఇది అయితే మీరు ఏం చేయాలంటే నైట్ ఒక చిన్న ముంత, మట్టి ముంత అంటారు కదా, మట్టి ముంత ముంత చిన్నగా ఉంటుంది కదా, ఆ ముంత తీసుకొని మీరు కొన్ని బియ్యం పోసి ఆ ముంతలోనే మీరు అన్నం వండండి. అన్నం వండిన తర్వాత మీరు అది ఆ ముంతతోటే మీరు దాంట్లో కొద్దిగా కుంకుమ వేసి కలిపి ఒక జీడి గింజ, అదేవిధంగా ఒక శీల, శీల కొత్తది కాకుండా పాత శీలలు ఉంటాయి కదా మన ఈ స్లాబ్లకు కొట్టి చెక్కలకు కొట్టి తీసేది, అలాంటి శీల అంటే వాడిన శీల తీసుకొని దాంట్లో అన్నంలో జీడి గింజ పెట్టి ఎడమ చేతితో మీరు ఆ కుంకుమ కలిపిన అన్నాన్ని, అలాగే కొంతమంది ముద్దలు పెడతారు కదా, ముద్దలు ఏం అవసరం లేదు, మనం మామూలుగా మూడు ముద్దలు కట్టి ఇస్తరాకులో పెట్టి తీసేస్తాం. అట్లా కాకుండా అదే ముంతతోటి ఎవరికైతే ఈ అంటే ఎప్పుడు గుండెల దడ దడ కొట్టుకోవడము, గుండెలో ఏదో భయం భయాందోళన ఉంటుంటుంది కొంతమందికి, ఆ భయం నుంచి కూడా అరుస్తుంటారు వాళ్ళు, పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకు మీరు మూడు సార్లు అంటే ముందు వెనకాల తల చుట్టూ ఇట్లా నై ఇది నైట్ పూట చేయాలన్నమాట. నైట్ ఎనిమిది దాటిన తర్వాత అది మీరు మూడు సార్లు దిష్టి తీసి అదే ముంతను ఎవ్వరు మీకు అడ్డు రాకుండా, ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఎవ్వరు ఉండకూడదు, అంటే ఆ దిష్టి తీసే వ్యక్తి ఒక్కడుండి తీసే వాళ్ళు ఉండాలి, అందరూ బయట ఉండాలి, అంటే ఇంటి బయట ఉండాలి. మీకు మీరు అది తీసుకెళ్తున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎవరు మీకు అడ్డు రాకుండా చూసుకో, అంటే మీ మీ ఇంటి ప్రాంతం వరకు ఎవరు అడ్డు రాకుండా చూసుకొని ఎక్కడైనా సరే చెట్లుల్లో పడేసి రండి. ఇది మళ్ళీ మూడు బాటల కాడ వేయకూడదు. మీరు చెట్లులో ఈ పందులు ఈ కుక్కలు ఎక్కువగా తిరుగుతుంటాయి కదా, అలాంటి వాటి కాడ పడేసి వస్తే ఆ కుక్కలు తినడం వల్ల ఆ పందులు తినడం వల్ల ఏమవుతుందంటే ఏమన్నా వీళ్ళలో నెగిటివ్ ఎనర్జీ శక్తులు ఉంటే ఆ కుక్కలకు కానీ ఈ పందులు కానీ తింటాయి కాబట్టి వాళ్ళకు తగులుతుంది అన్నమాట. మనము ఈ మూడో బాటల కాడ వేసినాం అనుకోండి, గొడవ గొడవ అయితే చూసిన వాళ్ళకి. కాబట్టి మీరు అలా చేసి మళ్ళీ మీరు కొత్తగా ఏమి మళ్ళీ ఎవడైనా తిట్టుకుంటే ఆ పాపం తగులుతుంది. కాబట్టి ఎక్కడైనా దూరంగా వెళ్ళి చెట్లను అక్కడో ఎక్కడో వేసేసి రండి. తీసిన వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు బయట కాలు చేతులు మంచిగా కడుక్కొని ఇంట్లోకి వచ్చి దేవుని ఒక్కసారి దేవునికి నమస్కారం చేసుకోండి, అది మీకు కూడా తగలదనమాట. ఈ దిష్టి తీసిన వ్యక్తికి కొద్దిగా వాళ్ళు కూడా కాలు చేతులు కడుక్కొని వీలైతే స్నానం చేస్తే మంచిది. ఇంకా నైట్ స్నానం, ఎందుకంటే ఆరోగ్యం మంచిగా ఉంటే స్నానం చేయొచ్చు, ఆరోగ్యం బాగాలేకపోతే కనీసం కాలు చేతులు మంచిగా కడుక్కొని అని కడుక్కొని దూరం నుంచి ఒకసారి మీరు ఒక దేవునికి నమస్కారం చేసుకోండి. మీకు ఇవన్నీ తో అంటే ఈ గుండెల దడ కానీ ఏదో ఎప్పుడు భయాందోళన ఉంటుంది, ఇట్లా అరుస్తుంటారు గుండెలో. ఇప్పుడు మనసులో ఏదో బాధాకరంగా ఉంటుంది అనుకోండి, వాళ్ళు అరుస్తుంటారు. కాబట్టి ఇలాంటివి ఈ పిల్లలకు బాగా అలిష్ట దోషాలు కూడా తగ్గుతాయి అన్నమాట. చిన్న తంత్రం చేయండి, మీకు మంచి జరుగుతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.